ఏమిటి ఏం చేస్తున్నారు వాత్సాయన ఆయన కామసూత్రాల పుస్తకం చదువుతున్నాను పుస్తకం చదవడం పూర్తి కాగానే మన ఫ్యామిలీ మొదలు పెట్టేద్దాం పుస్తకం చదివే అవును నేను డిగ్రీ పాస్ అయింది కూడా పుస్తకం చదివే మన బ్యాంక్ టెస్ట్ లో పాస్ అయింది కూడా పుస్తకం చదివే ఇప్పుడు మన సోబరం పాస్ కావాలన్నా పుస్తకం చదివే ఏ ఒక్కర్లేదు ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను దానికి సమాధానాలు చెప్పండి ఆ తర్వాత ఫ్యామిలీ అయినా సోబరం అయినా ప్రశ్నలా అయితే ఇంటర్వ్యూ అనమాట మన పెళ్లి కాకముందు మీకు వేరే అమ్మాయితో సంబంధం ఉందా చీచి చిచిచి ఈ విషయంలో నేను శ్రీరామచంద్రుణ్ణి ఇంటి దగ్గర అమ్మకి టాటా చెప్పి తల ఉంచుకుని బయలుదేరానంటే మళ్ళీ బ్యాంకు దగ్గరే తలెత్తుతా అయితే రోజు బ్యాంకులో ఆ మోహిని మీ మీదకి వంగి మీరిద్దరు ఏదో గుర్తు అదా సంగతి ఆ మోహిని హస్తని జాతి స్త్రీ హస్తని జాతి స్త్రీలకి స్పీడ్ ఎక్కువ వాళ్ళ స్పీడ్ తగ్గించాలంటే మనమే ఏదో మాట్లాడాలి లేకపోతే యాక్సిడెంట్ అయితే మీ మనసులో ఏ దోషం లేదనమాట మీరు చాలా పర్ఫెక్ట్ అనమాట నీ మీ దొట్టు మా అమ్మ మీ దొట్టు మా అమ్మ నమ్మిన సాయిబాబా మీ దొట్టు నిజంగా నాకు ఏ అమ్మాయితో సంబంధం లేదు నిజంగా నిజంగా బాసు అదిగో మళ్ళీ బాస్ ఏంటి బాసు బ్యాంకులో మాత్రమే మీకు బాస్ ఇంట్లో నేను మీ ఇల్లాలని అయితే ఇంట్లో నేనే బాస్ అనమాట సోబర మొదలు పెడతావా అయ్యో ఇదే ఫస్ట్ టైం సుందరి నిజంగా నాకేం తెలీదు పుస్తకం అంటే పక్కన పడేసావు నీకేమైనా తెలుసా నాకు కూడా ఏమి తెలియదు ఈ ఉంగరాన్ని ఒక చోట దాచిపెడతాను నేను ఎక్కడ దాచాను మీరు కనిపెట్టాలి మీరు కళ్ళు మూసుకోండి కలుతారు ఇప్పుడు చెప్పండి ఉంగరాన్ని ఎక్కడ దాచాను పరుపు కింద ఇలా అయితే ఈరోజు మన శోభనం జరిగినట్టే సుందరే మాత్రం నాకు సరే ఆ ఉంగరాన్ని నా శరీరం మీద ఎక్కడ దాచాను ఎక్కడ చెప్పండి శరీరం మీద అది చూసుకో చెందరే చెప్పు నీ ఓడిపోయాను సుందరి చెప్పకపోతే నీతో నువ్వు చెప్పిస్తా ఇక్కడ దాచావా అర్థమైంది నీ ఐడియా ఏంటో అర్థమైంది శోభన అంటే ముద్దుతో మొదలు పెట్టాలన్నమాట ఏమయ్యా శ్రీమంధాలయ పెళ్లి పార్టీ ఇచ్చావు బాగానే ఉంది మరి రాత్రి బాస్తో శోభనం ఎలా జరిగింది సుబ్బారావు వాళ్ళ శోభనం ఎలా జరిగితే నీకెందుకు అయ్యా శ్రీమన్నారాయణ ఆవిడ మరి బాస్ కదా బాస్తో శోభనం అంటే ప్లగ్ లో వేలెట్టినట్టే చూస్తూ చూస్తూ ప్లగ్ లో వేలు ఎలా పెట్టావు అంత ధైర్యం ఎలా వచ్చింది ఎలాగా ఈ ఉంగరం ఇచ్చింది అంత ఈ ఉంగరం మహిమ ఏమిటమ్మా ఉంగరం సీక్రెట్ కొంప తీసి శోభన ఉంగరం కాదు కదా అనేది మీరిద్దరు ఆ ఉంగరంతో శోభనం గదిలో లవ్ గేమ్ ఆడుకున్నారు కదా ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్లీ నీకెలా తెలిసింది మీరు ఆడిన లవ్ గేమ్ నేను సినిమాలో చూశానులే నువ్వు ఆ సినిమా చూసావా ఎందుకు చూసా చూసి ఏం చేసావు చెప్పు ఏం చేశానా నా ఉంగరం నా ఉంగరం మోహిని ఆ వంకరం ఇప్పుడు తీయటం చాలా కష్టం కష్టం లేదు ఇష్టం లేదు మర్యాదగా ఇస్తావా నన్నే తీసుకోమంటావా తీసుకో ఇవ్వవా ఆ వంకరం బయటికి ఎలా తీయాలో నాకు తెలుసు ఏంటి శ్రీ పెళ్ళయ్యాక మరటితనం ఎక్కువైంది శ్రీమన్నారాయణ మీ ఆవిడ గారు అంటే మన బాసు గారు ఆఫీస్ అయిన వెంటనే తిన్నగా రెస్టారెంట్ కి రమ్మన్నారు ఎందుకంట ఇందాక మీరు మోహినితో ఆడిన ఉంగరం ఆటవారు గమనించారు వెడితే పెడతారట చిల్లీ చికెన్ చిల్లీ మటన్ చిల్లీ ప్రాన్స్ చిల్లీ ఫిష్ మీకు పడుతుంది పెద్ద చిల్లు అమ్మయ్యా మీరు చెప్పేది నిజమే కదా ఆ మోహిని కాలు మీద ఒక స్ట్రోక్ ఇచ్చేసరికి ఉంగరం జంప్ చేస్తూ బయటపడింది మనతో నా ఏషియన్ గేమ్స్ అమ్మయ్య అంతేనా నేను ఇంకా మీ అమ్మాయి జాకెట్ లో జాకెట్ లాకెట్ చూడు సుందరి ఈ శ్రీమన్నారాయణ జీవితంలో నీకు తప్ప వేరే ఆడదానికి స్థానం లేదు ఈ హృదయంలో ఇంకో అమ్మాయికి చోటే లేదు ఉండదు ఉండటానికి వీల్లేదు నువ్వు ఇక్కడ ఉన్నావా ఇక్కడే ఉన్నా ఎవరయ్యా నువ్వు గట్టిగా చెప్పయా బాబు చూడు బాబు నువ్వు ఎవరినో చూసి ఎవరు అనుకుంటున్నావు లేదు బాబు నిన్నే చేస్తూ నువ్వే అనుకుంటున్నా జోకులాపు వెంటనే బయలుదేరి రావాయా లత నీ కోసం ఎదురు చూస్తుంది నీ కోసం పెద్ద పెట్టుకుందయ్యా

ఆయన ఒకే ఒక సీనియర్ విలన్ నేను ఒకే ఒక జూనియర్ విలన్ చూడండి కుక్క రాజావారు సారీ కుక్క రాజావారు వారు పిల్లి రాజావారు వీరు సైడ్జీ మీకు ఎస్టేట్ నచ్చితే అనుకున్న ప్రకారం రెండు కోట్లు అడ్వాన్స్ గా ఇస్తే అగ్రిమెంట్ రాసి సంతకం పెడతాం అచ్చా అయితే మీరు తప్ప ఈ ఎస్టేట్ కి ఒరిజినల్ వారసులు ఎవరు లేరు అంటారు ఒకప్పుడు ఉండేవారు తర్వాత ఒక్కొక్కళ్ళు పోయారు ఆఖరి వారసుడు చిన్నరాజా వారు చనిపోయారు ఇక ఈ ఎస్టేట్ ను ఉంచుకున్నా పంచుకున్నా ఏం చేసినా మిగిలిన వరుసలో మేమే బహుతగాయ్ అడ్వాన్సుగా రెండు కోట్లు తీసుకోండి లెక్క పెట్టుకోండి ఎంత పని చేశారు అన్నారు మంచం అడ్వాన్స్ తీసుకున్నారు ఆ మారవాడి పాపిసం కొద్ది ఇచ్చేయ్ అసలు ఏం జరిగిందో చెప్పు చావండ్రా చారు రాజా రాజాడి ఓ డాడీ